మాట్లాడకూడదు, మనము దొంగిలించకూడదు, వ్యభిచరించకూడదు, పొరుగు వారి భార్యనైనను ఇల్లునైనను మనం ఏం చేయకూడదంట, ఆశించకూడదంట. ఎప్పుడైతే మనం ఇవన్నీ చేస్తామో, దేన్ని పొరుగు వారిది ఏదైనా ఆశపడతామో దేవునికి మనకు విరోధంగా చేసినట్టే. తర్వాత ఇక్కడ ఏమంటున్నాడు ఈ దేవుడు ఈ ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయంలో ఏమంటున్నాడు? నీవు దీర్ఘాయుష్మంతులగునట్లు మీరు స్వాధీనపరచుకొనుటకు ఏరు దాటి వెళ్ళుచున్న దేశమందు మీరు జరుపుకొనుటకు మీకు బోధింపవలెనని మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించిన ధర్మమంతయు అనగా కట్టడలు విధులు ఇవే. అంటే ఇప్పుడు దాకా మనం ఏదైతే చెప్పుకున్నామో 10 ఆజ్ఞల్లో దేవుడు ఏదైతే మనకి ఇచ్చాడో వాటిని మనము ఎప్పుడైతే పాటిస్తామో అప్పుడు దేవునికి దగ్గరగా ఉన్నట్టు, దేవునికి భయపడినట్టు. మనం దేవునికి భయపడాలంటే మన కుమారులు, మన కుమార్తెలు, మనవళ్ళు, మన సంతానం కూడా ఏం అవ్వాలంట, మనల్ని బట్టి దేవునికి భయపడి దేవుని సన్నిధికి రావాలి. దేవుని సన్నిధికి వచ్చి విశ్రాంతి దినాన్ని పరిశుద్ధంగా ఆచరించాలి. మనం నడిచే నడకని బట్టి మన బిడ్డలు కూడా నడుస్తారు. ఇప్పుడు తల్లిదండ్రులు ఏ నడకలో నడుస్తారో అదే నడకలో బిడ్డలు కూడా నడుస్తారంట. బాలుడిగా ఉన్నప్పుడే మన బిడ్డల్ని మనం బోధించాలంట. ఏం చేయాలి? బాలుడిగా ఉన్నప్పుడే బోధించినప్పుడు వాళ్ళు పెద్దవాడు అయిపోయినా కానీ దేవుని యొద్ద నుండి తొలగిపోడంట. అవునా కదా? మనం చిన్నప్పటి నుంచి వాళ్ళని గారాబంగా పెంచుతా, పోన్లే మందిరం, నేను ఈరోజు మందిరానికి రానని బిడ్డలు అన్నారు అనుకోండి, పర్వాలేదులయ్యా టీవీ చూసేసేయి మేము వచ్చేసేస్తాము అని అన్నాం అనుకో, వాడు రెండో వారం కూడా ఏం చేస్తాడు, రెండో ఆదివారం కూడా నేను రానమ్మా అని అంటాడు. ఎందుకు రారా నువ్వు అప్పుడు గదివితే ప్రయోజనం ఉంటుందా? ఉండదు. ఇప్పుడు నువ్వు మొదటిగా మనమే దారిచ్చాం వాళ్ళకి, ఏమని, పర్వాలేదు నువ్వు టీవీ చూడమ్మా, పర్లేదులే మందిరానికి రాపోయినా పర్లేదు నేను వెళ్ళేసి వస్తాను అని అంటాం. అప్పుడు వారికి దారి చూపించేది మనమే కాదు. ఆ ఫస్ట్లోనే నేను దేవుని సన్నిధికి రాను అని ఏదో ఒకటి వంక చెప్పినప్పుడు నువ్వెందుకు రావు అని మనం దగ్గర పెట్టుకొని ఒక అడుగు ఆలస్యమైన వాళ్ళని మనం వెంట పెట్టుకొని తీసుకొస్తే రెండోసారి వారు దేవునికి భయపడతారన్నమాట. అయ్యో నేను ఇంట్లో ఉంటే మా అమ్మ ఊరుకోదు, మా నాన్న ఊరుకోడు, ప్రార్థనకి వెళ్ళకపోతే ఊరుకోరు. వాళ్ళు ఇప్పుడే కాదు, మనం చిన్నప్పుడే అట్లా నడిపిస్తే రేపటి రోజున చదువులకు బయటికి వెళ్ళినప్పుడు కూడా ఆదివారం వచ్చినా దేవుని వాక్యం వినపడ్డా ఎక్కడన్నా దేవుని సన్నిధికి వాళ్ళు భయపడి వెళతారు. నిజంగా ఆదివారం వెళ్ళకపోతే మా అమ్మ మా నాన్న ఫోన్ చేసైనా నన్ను ఊరుకోరని భయపడతారనమాట. అందుకని మనం బాల్యం నుండి బిడ్డలను ఏం చేయాలంట, మంచి నడవడికి వారికి నేర్పించాలంట. తర్వాత కాబట్టి 3వ వచనంలో ఏమనంటుందంటే, కాబట్టి ఇశ్రాయేలు నీ పితరుల దేవుడైన యెహోవా నీతో చెప్పిన ప్రకారము పాలు తేనెలు ప్రవహించు దేశంలో మేలు కలిగి బహుగా అభివృద్ధి నొందినట్లు నీవు వాటిని విని అనుసరించి నడుచుకొనవలెను. చూడండి, ఈ పాలు తేనెలు ప్రవహించే దేశంలో ప్రవేశించాలంట.
వాళ్ళంట మేలు కలిగి బహుగా అభివృద్ధి పొందాలంటే ఏమవ్వాలని చెప్తున్నాడు? ఈ ఆజ్ఞల్ని కట్టడల్ని నువ్వు అనుసరించాలంట, విని అనుసరించాలంట. వింటూ మాత్రమే విని వదిలేసేవారిగా ఉండకూడదు. చూడండి, ఇక్కడ యాకోబు పత్రిక 1వ అధ్యాయం 22వ వచనంలో ఏమనుంది? ఇక్కడ మనకి కూడా రాయించారు, మీరు వినవారు మాత్రమే ఉండి మిమ్మల్ని మీరు మోసపుచ్చుకోవద్దు అని అన్నాడు. వాక్య ప్రకారం నడుచుకోమంటున్నాడు. ఏం చేయమంటున్నాడు? విని మర్చిపోయేవారిగా ఉండకుండా వాక్య ప్రకారం నడుచుకోవాలంటున్నాడు. ఇక్కడ దేవుడు కూడా ఇశ్రాయేలు జనాంగానికి ఏమని చెప్తున్నాడు? మీరు విని దాన్ని ఏం చేయమంటున్నాడు? అనుసరించమంటున్నాడు. అనుసరించి నడుచుకోవాలంట. ఆ మార్గంలో ఏం చేయాలంట? నడుచుకోవాలంట. కనుక మనము ఆ రోజు ఇశ్రాయేలు జనాంగంతో దేవుడు చెప్పటమే కాదు, ఈరోజు మనతో కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? మీరు విన్నవారుగా ఉండటం కాకుండా విన్నదాన్ని అనుసరించి ఆ మార్గంలో నడుచుకోవాలని చెప్తున్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో మనం ప్రభు సన్నిధిలో ఈ దినమున మనము కూర్చుని వింటున్నాము, కానీ దాన్ని అనుసరించేవారిగా ఉన్నామా లేదా, దాంట్లో నడుచుకునేవారుగా ఉన్నామా లేదని మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. మరి ముఖ్యంగా దేవుడిచ్చిన ఆజ్ఞల్ని, దేవుడిచ్చిన కట్టడల్ని మనము గైకొనేవారిగా ఉండాలని దేవుడి ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతున్నాడు. దేవుడి వాక్యం మన వినికిల్లో దీవించి ఆశీర్వదించును గాక.